హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. అందరికీ తెలిసిన విషయమే, నేనైతే పూణేలో ఉంటాను. పూణే నుంచి నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నా డైలీ రొటీన్ వ్లాగ్స్లో భాగంగానే ఇది సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు ఏంటంటే చాలా నిదానంగా స్టార్ట్ అవుతుంది డే, ఎందుకంటే వీకెండ్ కదా, అందుకని చెప్పేసి. రెగ్యులర్గా ఎలానో మనం పొద్దున్నే లేచి లంచ్ బాక్సెస్ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసేసి రెగ్యులర్ రొటీన్స్ లైక్ ఊడ్చడం, తుడవడం ఇవన్నీ కామన్గా ఉంటాయి. బట్ నా విషయంలో నేను పెట్టుకున్న రూల్ ఏంటి అంటే, వీక్ మొత్తం ఎలా ఉన్నా కానీ వీకెండ్ కాస్త లీజర్గా పని చేసుకోవాలి. పెద్ద లైక్ ఏంటంటే టెన్షన్ పడుతూ అలా పనులు చేసుకోకోకుండా నిదానంగా నిదానంగా పనులు చేసుకోవాలి. ఇంకొకటి లైక్ హస్బెండ్ వైఫ్కి టైము లైక్ ఇలా వీకెండ్స్లోనే దొరుకుతుంది కదా. సో ఆ వీకెండ్స్లో ఇద్దరం ఒకరితో ఒకరు టైం స్పెండ్ చేయడానికి మేమైతే ప్రిఫర్ చేస్తామన్నమాట. వీక్ మొత్తం తన ఆఫీస్కి వెళ్తూ నేను ఇంట్లో ఉంటూ పనులు చేసుకుంటూ ఉంటాము. ఇంకా వీకెండ్లో కూడా నేను నా పనులు చేసుకుంటూ తను అలా మొబైల్ కానీ లేదంటే ఇంకా వేరే వర్క్స్ చూసుకుంటూ ఉంటే ఇంకా టైం అనేది దొరకదు. సో అందుకని చెప్పేసి మేము ఫస్ట్ నుంచి ఒకటే రూల్ పెట్టుకున్నాం, వీక్ మొత్తం ఎలా ఉన్నా వీకెండ్ మాత్రం ఇద్దరు టైం స్పెండ్ చేయాలి అన్నట్లు. సో అందుకని చెప్పేసి ఫ్రైడే రోజు నైటే మేము డిసైడ్ అయ్యి ఉంటాము. లైక్ సాటర్డే అంటే మార్నింగ్ కొంచెం లేట్గా లేవాలి, దాని తర్వాత వీలైతే బయటికి వెళ్ళి టిఫిన్ చేస్తాము, లేదు అంటే కనుక ఇంట్లోనే చేసుకుంటాం అనమాట. అయితే ముందు రోజు మేము ఇంకా టీవీలో ఏదో ఒక షో చూస్తూ ఉన్నామన్నమాట. నెట్ఫ్లిక్స్లో సిరీస్ ఉంది వన్ పీస్ అని చెప్పేసి. సో ఆ సిరీస్ చూస్తూ ఇంకా లేట్గా పడుకుండిపోయామన్నమాట. మార్నింగ్ లేచేసరికి 7:30 8 అలా అయింది. ఇంకా లేచిన తర్వాతే వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నది మేము బయటికి వెళ్ళి తిందామన్నారు కానీ నేనే వద్దులే అని చెప్పేసి ముందు రోజే నేను శనగలు నానపెట్టి పెట్టాను అనమాట నైట్ పడుకునేటప్పుడు. ఇంకా పూరి శనగల కర్రీ నదీంకి చాలా ఇష్టమైన బ్రేక్ఫాస్ట్. సో రెగ్యులర్గా కూడా చేస్తూ ఉంటాను కానీ ఇంకా ఇట్లా ఇంట్లో ఉన్నప్పుడు చేశాను అనుకోండి ప్రశాంతంగా కూర్చొని తింటారు కదా. లైక్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే 1, 2 అలా తినేసి వెళ్తూ ఉంటారు. అదే ఇంట్లో ఉన్నప్పుడు చేసామనుకోండి 2 తినేవాళ్ళు 3 తింటారు, ప్రశాంతంగా ఇష్టమైన ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటారు. కాబట్టి ఇంకా ఇలా అయితే ప్లాన్ చేసేసుకున్నాను అనమాట. శనగల కర్రీ దాంతోపాటు పూరి కాంబినేషను. నేను మాత్రం పూరీని మైదా పిండి వేసే చేస్తాను. లైక్ ఇప్పుడు హైదరాబాద్లో అయితే మాత్రం మనకి సపరేట్గా పూరీ పిండి దొరుకుతుంది, కానీ ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు నేను ఒక 1 కేజీ 2 కేజీస్ అలా తెచ్చుకుంటాను. అది అయిపోతే ఇంకా ఆప్షన్ ఏమి ఉండదు కాబట్టి నేనైతే మైదా పిండి అందులో కొంచెం ఉప్మా రవ్వ వేసేసి కలిపేసి పూరీలు అయితే చేస్తానన్నమాట. ఇలా చేసామనుకోండి పూరీలు మనకి ఎగ్జాక్ట్గా బయట మనం హైదరాబాద్లో అలా తింటూ ఉంటాం కదా, అంటే పూరీ పిండితో చేసిన పూరీలు ఉంటాయి కదా, అదే టేస్ట్ తోటే ఉంటాయి. గోధుమ పిండి అయితే మా ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం ఉండదు, ఎందుకంటే అది కొంచెం ఆయిల్ అబ్జర్వ్ చేసినట్లు ఉంటుంది. దట్ ఇంకొకటి అది పిండి పిండిలాగా అనిపిస్తుంది అనమాట తినేటప్పుడు. అందుకే ఎవరం తినము. అనవసరంగా తిననప్పుడు చేసి వేస్ట్ చేసుకునే దానికంటే కూడా ఇలా ఇష్టం ఉన్నదే ఒకటి తక్కువగా తింటే సరిపోతుంది కదా అన్నట్లు ఇంకా మైదా పిండితోటే అయితే చేస్తాను. అండ్ నేను మైదా పిండి ఎక్సెప్ట్ పూరి అంతే, ఇంకా పూరి ఎప్పుడైనా బటర్ నాన్ అలా చేస్తేనే యూజ్ చేస్తాను. అంతకు మించి ఇంకా మా ఇంట్లో స్వీట్స్ అనేటివి చాలా తక్కువే తినేది. అందుకే ఇంకా స్వీట్స్ అవన్నీ ఏం చేయను కాబట్టి మైదా పిండి యూసేజ్ అనేది కాస్త తక్కువగానే ఉంటుందన్నమాట. అది ఇంక ఇక్కడ ఫస్ట్ లైక్ ఏంటి అంటే మన ఈ శనగలు నానబెట్టాను కదా, ఫస్ట్ అవి కుక్కర్లో అయితే వేసేసాను. నైట్ ఏం చేశాను అంటే శనగల్ని వాష్ చేసేసి వాటర్ వేసేసి పెట్టేశాను, అంటే మంచినీళ్ళే పోసి పెట్టేశాను అనమాట. ఇంకా అవే వాటర్ తోటి కుక్కర్లో వేసేసి మూత పెట్టాను. సో నేను ఈ మధ్య యూట్యూబ్లో ఒకటైతే విన్నాను, లైక్ అంతకు ముందు నుంచి అమ్మ నాకు ఎప్పుడూ చెప్పేది, కానీ యూట్యూబ్లో కొత్తగా విన్నాను అనమాట. మనం ఇప్పుడు పల్సెస్ నానబెట్టే దాన్ని బట్టి మనకి అసిడిటీ అనేది ఫామ్ అవ్వదు అని చెప్పేసి. ఏంటి అంటే పల్సెస్ ఇప్పుడు ఏంటివైనా కానీ కందిపప్పు, శనగపప్పు ఇలాంటివి ఉంటాయి కదా, అవి నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు వేడి నీళ్ళు పోసి అలా చేసుకొని లైక్ చేసాము అంటే మనకి గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలా కాకోకుండా వాటివి లైక్ ఒక గంట కానీ 15 మినిట్స్ కానీ అలా నానబెట్టి చేసుకున్నామంటే తొందరగా కుక్ అవ్వడము, దాంతోపాటు ఇలాంటి గ్యాస్ ప్రాబ్లం అలా అంతా ఏం లేకోకుండా ఉంటుందంట. సో మమ్మీ మాకు ముందు నుంచి చెప్పేది. ఈవెన్ మేము పప్పు చేసినా కూడా ఇంట్లో నేను కందిపప్పుని ఒక 10-15 నిమిషాలైనా మినిమం నానబెట్టే పప్పు కూడా చేస్తూ ఉంటాను. సాంబార్ అయినా అంతే, ఇంక ఏవైనా అంతే, ఇట్లా మన పప్పు దినుసులు ఉంటాయి కదా ఏవైనా నానబెట్టేటివి అవి మాత్రం. ఇంక ఇక్కడ శనగలు చెప్పాను కదా, శనగలలో మంచినీళ్ళే పోసి నానబెట్టి పెట్టాను. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఆ మంచినీళ్ళు పోసి ఈ కుక్కర్లో అయితే వేసేసి మూత అయితే పెట్టేశాను. ఒక 3 to 4 విజిల్స్కి అంతా మనకి ఆ శనగలు అనేటివి ఉడికిపోతాయి. అంత లోపల నేను పూరి పిండి అనేది తడిపేసుకున్నాను అనమాట. సో చెప్పాను కదా, పూరి పిండి అంటే మైదా పిండిలో కొంచెం ఉప్మా రవ్వ వేసేసి కలిపేసుకొని పక్కన పెట్టుకుంటాను. నేను చేసే ప్రతి పూరి కంపల్సరీగా పొంగుతుంది. సో అంటే పూరి పొంగడానికి పెద్ద మనకి టిప్స్ ట్రిక్స్ ఇవన్నీ ఏం అవసరం ఉండదు, కొంచెం మందంగా తిక్కేసుకుంటే సరిపోతుంది అనమాట. పల్చగా కాకుండా లైట్గా మందంగా తిక్కుకుంటే మనకి పూరి అనేది పొంగుతుంది. సో ఇంకా అలా అదే పూరి పిండి తడిపేసుకున్న తర్వాత నైట్ తోమిన పాత్రలు అవి ఉంటే ఎక్కడివక్కడ సర్దేసుకున్నాను. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, నేను ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నాను కదా, నదీం ఇంకా నా పక్కనే కూర్చొని మాట్లాడుతూ ఉన్నారనమాట. ఏదో ఒక టాపిక్ చెప్తూనే ఉంటారు. సో అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా తనతో మాట్లాడుకుంటూ నేను పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. సో నేను ఈ పనులన్నీ చేస్తున్నప్పుడు నదీం ఏం చేస్తున్నారు అంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేయడము, దాని తర్వాత ఇంకా వాటర్ బాటిల్స్ పట్టడం కానీ, లేదు అంటే కన్నా వెళ్ళి వాటర్ క్యాన్లో వాటర్ అయిపోతే వాటర్ వెళ్ళి తీసుకురావడము, ఇంకా ఏదైనా అవసరం ఉన్నవి అవి చేస్తూ ఉంటారనమాట. చిన్న చిన్న పనులు ఇంట్లో తిరుగుతూ చేసే పనులు చేస్తూ ఉన్నప్పుడు నాతో మాట్లాడుకుంటూ అలా ఇద్దరం అయితే టైం అనేది స్పెండ్ చేస్తాం. ఫర్ సపోజ్ నేను ఇంట్లో ఇక్కడ కుకింగ్ చేస్తున్నాను అనుకోండి, తను అలా టీవీ చూస్తూ కూర్చున్నారనుకోండి, ఇద్దరి మధ్య మనకి డిస్కషన్ అనేది ఏమీ ఉండదు. ఏదో మనం ఒక రోబోట్ లాగా పనిచేస్తూ ఉన్నాం అన్నట్లే మనకు ఒక్కోసారి ఫీలింగ్ అనిపిస్తుంది అండ్ అలోన్గా అనిపిస్తుంది కదా. సో మా ఇద్దరి మధ్య మాత్రం అలా ఉండదన్నమాట. ఇద్దరం మాట్లాడుకుంటూ ఇంకెప్పుడో ఒకసారి తనకి వర్క్ ఉన్నప్పుడు అలా తను అలా లైక్ ఏంటి అంటే కినా ఇంకా తన వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా నేను కూడా డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి కుకింగ్ అలా చేసుకుంటూ ఉంటాను. సో అది ఇక్కడ పాత్రలన్నీ సర్దేశాను కదా, సర్దేసిన తర్వాత కర్రీకి అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈ కర్రీ నేను ఎలా చేస్తాను అంటే కాస్త ఎండు కొబ్బరి, అందులోనే ఆనియన్, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగం అయితే అస్సలు వేయను. నాకు చెక్క లవంగం ఫ్లేవర్ అనేది ఎక్కువగా నచ్చదు అండ్ ఇంకా నదీం కూడా అంత ఇష్టపడరు అనమాట. అందుకని చెక్క లవంగం వేయరు. నార్మల్గా అయితే ఈ మన శనగల కర్రీ చేసే ప్రతి ఒక్కరూ ఇందులో చెక్క లవంగం పొడి కానీ లేదంటే చెక్క లవంగం వేసి బాయిల్ చేస్తూ ఉంటారు. నాకెందుకో ఆ ఫ్లేవర్ అనేది నచ్చదు కాబట్టి ఇలా సింపుల్గా అయితే చేసేస్తాను. ఎండు కొబ్బరి, ఆనియన్, టమాటో, అల్లం వెల్లుల్లి ఇవంతా మిక్సీకి వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసి ఇంకా కుక్కర్లోనే. సో అందరికీ తెలిసిందే కదా, లైక్ ఏంటి అంటే నేను ప్రీవియస్ కిచెన్లో టైం ఎలా సేవ్ చేయాలి అన్న వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఆ వీడియో అయితే చూడండి. సో ఇలా మనం కుక్కర్లో చేసేసుకున్నాం అనుకోండి, ఇది టైం అనేది సేవ్ అవుతుంది. ఆ టైంని మనం ఎక్కడో ఒక చోట యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కిచెన్లోనే మనము ఒక 45 మినిట్స్లో అయిపోయే వంటని ఒక గంట పాటు, 2 గంటల పాటు నిదానంగా చేస్తూ అలా ఉంటే టైం మొత్తం ఇక్కడే సరిపోతుంది. ఇంకా మనం వెళ్ళి లైక్ ఏంటంటే మన ఫ్యామిలీతో కానీ అలా టైం స్పెండ్ చేసేకి ఉండదు, మన మీద మనం కేర్ తీసుకోవడానికి ఉండదు. ఇంకా మొత్తం టైం అంతా కిచెన్లోనే సరిపోతుంది. సో వంట అంటే జస్ట్ మనము అందరికీ టైం టు టైం తినడానికి అంతే, కానీ మొత్తం టైం అంతా అక్కడే స్పెండ్ చేయడానికి కాదు. చాలామంది చెప్తూ ఉంటారు కదా, కిచెన్ అన్నది మా ప్రపంచం, ఇది అది అని చెప్పేసి. ఎందుకో నేను అంతగా నమ్మను. కరెక్టే, కానీ హౌస్ వైఫ్స్కి కిచెన్ అనేది ఒక ప్రపంచమే, కానీ ప్రతి నిమిషం కిచెన్లోనే ఉండాలి అన్న రూల్ కూడా ఏం లేదు కదా. సో మనం ఒక ప్లానింగ్ తోటి పని అంతా కంప్లీట్ చేసేసుకుంటే హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చు, మనకు మనం టైం స్పెండ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు లైక్ ప్రజెంట్ నా ఏజ్ వాళ్ళకి ఇంకా ఏజ్ అనేది ఏమి అయిపోయి ఉండదు. సో ఏంటి అంటే కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు కదా, పెళ్ళి అయిపోయింది సరే ఒక 5 to 6 years అయిపోయింది, ఇంకా అయిపోయినట్లే మొత్తము లైఫ్. సో అలా అయితే ఫీల్ అవుతూ ఉంటారు. మా లైఫ్ అంతా ఇంకా కిచెన్లో, తర్వాత ఫ్యామిలీకి మనం మొత్తం ఫ్యామిలీ కోసమే స్పెండ్ చేయాలి ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. నాకు అది ఎందుకు అస్సలు నచ్చదు. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలని అయితే నేను అనుకుంటూ ఉంటానన్నమాట. సో అది అంటే ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరి అభిప్రాయం ఒకటేలాగా ఉండాలని అస్సలు కానే కాదు. బట్ నేను ఫీల్ అయ్యేది ఏంటి అంటే, ఎంత టైము నేను నా ఫ్యామిలీతో స్పెండ్ చేయగలనో అంత టైం అనేది స్పెండ్ చేయడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఒక్కసారి మనకి టైం అక్కడి నుంచి గడిచిపోయింది అనుకోండి, ఆ టైం అనేది మళ్ళీ తిరిగి రాదు. ఎంత ఆలోచించినా ఒక్కోసారి ఆలోచించుకున్నాం అనుకోండి, ఏంటి నేను ఎప్పుడు చూసినా కిచెన్లోనే ఉండి ఫ్యామిలీతో అసలు టైం స్పెండ్ చేయలేదా ఇలా ఇలా అనుకోని బాధపడడం కంటే కూడా వీలైనంత వరకు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికైతే నేను ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో అది. అండ్ ఇంకోటి ఏంటి అంటే, పూణేలో మేము ఇద్దరమే ఉంటాము. లైక్ రిలేటివ్స్ వీళ్ళంతా ఎవ్వరు ఉండరు కాబట్టి ఇంకా ఇద్దరం ఒకరికొకరు ఉండాలి. లేదు అంటే మాత్రం అలోన్ ఫీల్ అయినట్లుంటుంది. ఇప్పుడు తను వీక్ మొత్తం ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆఫీస్ కొలీగ్స్ అంతా చుట్టుపక్కల ఎవరో ఒకరు ఉంటారు. అండ్ ఇంకా తన వర్క్ తోటి తనకి టైం అనేది అలా ఈజీగా గడిచిపోతుంది. ఇప్పుడు వీకెండ్స్ 2 డేస్ ఇంట్లో ఉన్నారనుకోండి, తనతోటి మనం మాట్లాడుకోకుండా మన పనిలో మనం ఉంటూ ఎప్పుడు చూసినా క్లీనింగు, కిచెన్, కుకింగ్ ఇవే అనుకుంటూ ఉంటే తను ఒంటరిగా ఫీల్ అయిపోతారు. అలానే మనం కూడా అంతే కదా, రోజు మొత్తం చేసిన పనులే ఒక్కరోజు కాస్త నిదానంగా చేసుకుంటే తప్పేం లేదు. ఆ రోజు పోస్ట్ పోన్ చేసినా కూడా పెద్ద తప్పు అయితే నాకేమీ అనిపించదు. సో అది ఇంకా చేయాల్సిన టైంలో మాత్రం తప్పకుండా చేయాల్సిందే కదా. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి నేను మంచిగా పూరీలన్నీ తిక్కేసుకొని కాల్చేస్తూ ఉన్నాను. సో వీకెండ్ కదా, కంపల్సరీగా ఇద్దరం కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తాము. ఇంకా వీక్ డేస్లో అయితే మాత్రం కుదరదు, ఎందుకంటే ఇంకా తనకి నేను వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసి ఫస్ట్ తనని తినమంటాను. దాని తర్వాత నేను ఇంకా చపాతీ అలా చేసే ఉంటే అది చేసేసి తనకి టీ అది పెడుతూ ఉంటాను కాబట్టి ఆ టైంలో అయితే ఆల్మోస్ట్ కుదరదు. కానీ వీకెండ్స్లో మాత్రం ఏది ఏమైనా కానీ ఇద్దరం కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తాము. నేను వచ్చేంత వరకు నా హస్బెండ్ కూడా అసలు కూర్చోరు అనమాట. వీక్ డేస్లో ఇంకా ఎలానో అలా ఇద్దరం సపరేట్ సపరేట్గానే తింటాం కదా, వీకెండ్లో అయినా ఇద్దరం కలిసి కూర్చొని తిందామని అయితే అనుకుంటాం అనమాట. అలా ఇద్దరం కూర్చొని తినడం కోసం నేనైతే పూరీలన్నీ ఒకటేసారి కాల్చేసి మంచిగా ఇద్దరం కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే తింటూ ఉన్నాము. బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఏం ప్లానింగ్ అని అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అయితే మేము డిసైడ్ అయ్యింది ఏంటి అంటే, ఈ సాటర్డే సండే ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లో వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లోనే మంచిగా ఏదైనా వెబ్ సిరీస్ కానీ లేదంటే ఇంకా లైక్ ఏంటంటే పిక్చర్ కానీ అలా చూస్తూ టైం స్పెండ్ చేయాలి అని డిసైడ్ అయ్యాము. సో ఎంతవరకు స్టిక్ అయ్యి ఉంటామో ఏమో తెలియదు. అంటే ఆ టైంలో మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్న టైంకి ఎంతవరకు స్టిక్ అయ్యి ఉంటామో ఏమో కూడా మా ఇద్దరికి తెలియదు. బట్ పెద్ద పెద్ద డెసిషన్స్ తీసేసుకుంటూ ఉంటామన్నమాట. ఆల్మోస్ట్ ఎప్పుడైనా కానీ మేము ఇద్దరం ఇంట్లోనే కూర్చొని టైం స్పెండ్ చేయాలి అనుకున్నది ఫ్లాప్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే మా ఇద్దరికీ అలా అలవాట్లేదు, ఎక్కడికో చోటికి వెళ్ళాలనిపిస్తుంది. ఈవెన్ నేను వద్దులే అన్నా కూడా తను వద్దు వెళ్దాం కదా, నేనైతే వెళ్తూ ఉంటాను బయటకు అలా, నువ్వు ఎప్పుడు వెళ్ళవు కదా వెళ్దాం పదా పదా అని తీసుకెళ్తూ ఉంటారు. బట్ ఆ రోజు మాత్రం నేనైతే చాలా స్ట్రిక్ట్గా చెప్పాను, ఎక్కడ బయటకు వెళ్ళొద్దు అండ్ ఇంకా బయట ఎక్కడే కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా ఏమీ చెయ్యొద్దు, ఇంట్లోనే ప్రిఫర్ చేద్దాం తినడానికి అన్నది ఇంకా తనకైతే చెప్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇద్దరం కూర్చొని మంచిగా టీవీలో ఏదో షో వస్తుంటే అది చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. శనగల కర్రీ పూరీ కాంబినేషను. రెగ్యులర్గా తినే శనగపిండి చట్నీ, అదే మన పూరీ కర్రీ ఉంటుంది కదా, అది కాకోకుండా అప్పుడప్పుడు ఇలా శనగల కర్రీ కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నేనైతే కొంచెం లైక్ నదీంకి నచ్చే పద్ధతిలో డిఫరెంట్ డిఫరెంట్ వంటలు అయితే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా నాకు నా లైక్ ఏంటి అంటే ఇక్కడ ఇలాంటి ఫుడ్, మసాలా ఫుడ్ అలా కాకోకుండా మంచిగా అన్నం, పప్పు, తాలింపు ఇవన్నీ తినాలనిపించినప్పుడు మాత్రం చక్కగా నా కోసం నేను చేసేసుకొని తింటాను. ఆ టైంలో కూడా నదీం కూడా ఇంకా అడ్జస్ట్ అయి తింటారనమాట. తనకి ఏంటి అంటే తనకి కాస్త మసాలా ఉన్న ఫుడ్ అంటే ఇష్టము. సో వన్ టైం అలా ప్రిఫర్ చేస్తా. అంటే లంచ్ బాక్స్లో ఆల్మోస్ట్ వితౌట్ మసాలా అలాంటి ఫుడ్ తింటారు కాబట్టి ఇంకా ఎప్పుడైనా వన్ టైం అయినా తనకి కొంచెం మసాలా ఉన్న ఫుడ్ తినాలంటే ఇష్టం అనమాట. బట్ నాకు అలా కాదు, ఒక్క పూట తిన్నాను అనుకోండి, ఒక 3-4 డేస్ మళ్ళీ అది తినాలంటే తినాలనిపించదు. అందుకని చెప్పేసి నేనేం చేస్తాను అంటే పప్పు చేసి పెట్టుకుంటాను. పప్పు చేస్తే నాకు అట్లీస్ట్ ఒక 3 డేస్ అన్న వస్తుంది, 3 to 4 days. అంటే పప్పు చేసిన వెంటనే ఒక గిన్నెలో తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ప్రతిరోజు నదీం ఆఫీస్కి వెళ్తారు కదా, అప్పుడు ఏం చేస్తాను అంటే ఆ పప్పు కాస్త తీసేసుకొని ఓవెన్లో వేడి చేసేసుకొని తింటూ ఉంటాను అనమాట. ఇంకా మార్నింగ్ ఏదో ఒక తాలింపు చేసి ఉంటాను కదా, లైక్ చపాతీకి కాంబినేషన్గా బెండకాయ, దొండకాయ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏదో ఒకటి చేసి ఉంటాను కదా, అది వేసేసుకొని అన్నం పప్పు ఇంకా తాలింపు వేసుకొని తింటానన్నమాట. సో ఇది కూడా నేను చెప్పాల్సింది ఏంటి అంటే ఇప్పుడు ఒకరి కోసం ఒకరి టేస్ట్లో అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడో ఒకసారి అంటే ఓకే, కానీ ప్రతిసారి వాళ్ళ కోసం మనం మన అంటే మన కోసం వాళ్ళు, వాళ్ళ కోసం మనము మన టేస్ట్లు కానీ మన అభిప్రాయాలను కానీ కాంప్రమైజ్ చేసేసుకొని ఇద్దరం హ్యాపీగా ఉండాలని ఫీల్ అవుతూ ఉంటారు చూసారా, అలా కాదు. ఎవరి లైక్ సెల్ఫ్గా వాళ్ళ టేస్ట్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉంటూనే ఇద్దరు హ్యాపీగా ఉండగలరని నేనైతే నమ్ముతాను. అలా అని చెప్పేసి ఎప్పుడు సపరేట్ సపరేట్ చేసుకొని తింటారా అంటే అలా కూడా కాదు. అప్పుడప్పుడు ఇద్దరము తనకు నచ్చింది నేను, నాకు నచ్చింది తను తింటూ ఉంటారు. ఆల్మోస్ట్ నదీం అంటే నా హస్బెండ్ చాలా అంటే చాలా లైక్ నేను తిన్న ఫుడ్ తినడానికి చాలా ట్రై చేస్తారు. ఇక్కడి ఫుడ్ మహారాష్ట్రన్ ఫుడ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, మన ఆంధ్ర ఫుడ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది కదా. లైక్ అన్నం లేకపోతే మనకి రోజు గడవదు, కానీ ఇక్కడ వాళ్ళకి చపాతీలు లేకపోతే చపాతీలు, జొన్న రొట్టెలు ఇవి లేకపోతే వాళ్ళకి అస్సలు రోజు అనేది గడవదనమాట. ఇంకా తెలిసిందే కదా, నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే సారీ లంచ్ బాక్స్లో అయితే కంపల్సరీగా చపాతీలే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు తనకి ఎక్కువగా రైస్ తినే అలవాటు లేదనుకోండి, అనవసరంగా నేను ఇదే తింటాను కాబట్టి నువ్వు కూడా అదే తిను అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. అందుకని చెప్పేసి నేనైతే తనకి చపాతీ చేసేసి ఇస్తాను. తర్వాత నేను నాకు తినాలనిపిస్తే చపాతీ తింటాను ఆఫ్టర్నూన్, లేదంటే మంచిగా ఒక గ్లాస్ రైస్ పెట్టేసుకొని తింటాను. నైట్కి ఎలా అయినా తను రైస్ తింటారు కాబట్టి పెద్ద ఇష్యూ అయితే ఉండదు. సో కొంతమంది ఎలా ఉంటారంటే మొత్తం చపాతీలే తింటారు, రైస్ టచ్ చేయని వాళ్ళు కూడా ఉంటారు. బట్ నా వరకు అంటే నదీం మాత్రం రైస్ కూడా తింటారు, చపాతీ. బట్ లంచ్ బాక్స్లో మాత్రం కంపల్సరీగా తను చపాతీ తీసుకెళ్ళడానికి ప్రిఫర్ చేస్తారనమాట. అలా అప్పుడప్పుడు ఒకరి కోసం ఒకరు అడ్జస్ట్ అవుతూ ఉండాలి. ఇంకా అలా అని చెప్పేసి ఎప్పుడూ అడ్జస్ట్ అవ్వాలి అన్నది కూడా ఏం లేదనమాట అది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే మాకు కావాల్సింది టీ. ఇంకా పూరి తిన్నాము అంటే తప్పకుండా టీ అయితే ఉండాల్సిందే. అదేంటో తెలియదు, పూరి తిన్న ప్రతిసారి నాకు టీ లేదనుకోండి ఏదో కోల్పోయినట్లే అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 10 పాత్రలు అట్లే పడి ఉంటాయి కదా, ఎందుకు అనవసరంగా దాన్ని ఒకదాని మీద ఒకటి వేసేసి సింకు మొత్తం నింపడం అని చెప్పేసి ఈ టీ ఉడికేంత లోపల నేను ఫాస్ట్గా పాత్రలన్నీ తోమేసేసుకున్నాను. అంత లోపల నదీం బయటికి వెళ్ళి కాస్త బట్టలు ఐరన్కి ఇచ్చే ఉంటే అవి ఇచ్చేసి వచ్చేసారనమాట. వచ్చేసి తను మంచిగా స్నానం చేసి రెడీ అయిపోయారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను లంచ్లోకి ఏం చేస్తున్నాను అంటే కాస్త చికెన్ ఉందనమాట. సో చికెన్ తోటి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. అలానే మునక్కాయలు వేసి పప్పుచారు, మేమైతే బాలపులుసు రాయలసీమ అక్కడ సైడ్ అయితే బాలపులుసు అని అంటారు, అదైతే చేస్తూ ఉన్నాను అనమాట. చికెన్ ఫ్రై ఏంటి అంటే ఇలా అలా అని ఏమీ ఉండదు. జస్ట్ ఇప్పుడు మార్నింగ్ నేను ఒక మసాలా ప్రిపేర్ చేస్తాను కదా, ఇంకా ఆ మసాలాని అలానే ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఎప్పుడు పూరీ కర్రీ చేస్తానో తెలియదు, ఇంకా అప్పుడు వరకు పెట్టడం ఎందుకు అని చెప్పేసి అదే మసాలాని ఈ చికెన్ ఫ్రైలో అయితే వేసేసాను. ఏది వేసినా కూడా చికెన్లో ఉన్న వెరైటీనే అదనమాట. సో ఏ మసాలా వేసి చేస్తే ఆ మసాలాకి తగిన విధంగా ఆ టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. సో నాది ఈ చికెన్ ఫ్రైకి ఇదే ఓ పర్ఫెక్ట్ రెసిపీ అన్నది ఏం లేదనమాట. సో నాకు అందుబాటు ఉన్న వాటిల్లో ఏవేవి నాకు అప్పుడు అందుబాటులో ఉన్నాయో అవన్నీ వేసేసి మంచిగా చికెన్ని ఫ్రై చేసేస్తాను. చికెన్ ఫ్రై అనేది రెడీ. దానికి కాంబినేషన్గా మునక్కాయలు వేసి బేల పులుసు అయితే చేసేసాను అనమాట. లైక్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏం వేసాను అంటే కడాయిలో కాస్త నూనె వేసేసి, ఇది పూరి చేసిందే అనమాట కడాయి మార్నింగ్. ఇంకా ఆయిల్ అంతా ఫిల్టర్ చేసేసి అదే ప్యాన్ పెట్టేశాను. సో దీనివల్ల కూడా మనకి ఒక బాండి అనేది తగ్గిపోయినట్లే, అలానే ఆయిల్ కూడా కాస్త లైక్ ఏంటంటే కొంచెం తక్కువ యూజ్ అయినట్లే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ కడాయిలో ఆయిల్ అనేది ఉంటుంది కదా కార్నర్స్కి అంతా, ఎప్పుడైతే మనం హీట్ చేస్తామో ఆయిల్ అంతా మెల్ట్ అయ్యి కిందికి వచ్చేస్తుంది. దానివల్ల మనకి ఇంకొక స్పూన్ ఆయిల్ తగ్గినట్లే. అదే మనం ఫిల్టర్ చేసేసి ఆ బాండిని సింక్లో వేసేసామనుకోండి అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. సో ఇది కూడా నేను అమ్మ దగ్గర నేర్చుకున్నదే. ప్రతి అమ్మాయి ఏది చేసినా కూడా తన తల్లిదండ్రుల దగ్గర నుంచి నేర్చుకున్నదే కదా. సో ఏదైనా కానీ తల్లిదండ్రులు మన మంచి కోసమే చెప్తూ ఉంటారని మనకి ఒక పర్టికులర్ ఏజ్ వచ్చేంత వరకు, స్వతహాగా మనం ఏదైనా మేనేజ్ చేసేంత వరకు మనకు తెలియదు.
సో అప్పుడప్పుడు ఎప్పుడైనా అమ్మ ఇలా చేస్తూ ఉంటే ఎందుకు మళ్ళీ కొత్త గిన్నె తీసుకొని చేయొచ్చు కదా, దాంట్లోనే ఎందుకు చేస్తున్నావు అని నేను కూడా అడిగేదాన్ని. ఇప్పుడు అర్థమైంది, లైక్ నేను ఎప్పుడైతే అంటే ఒక ఇంటికి సొంతంగా రన్ చేయడం అంటే లైక్ ఇంట్లో అన్నీ మేనేజ్ చేయడం తెలుసుకున్నానో అప్పుడు అర్థమైంది ఒక్కొక్క దాంట్లో మనము ఎంతవరకు సేవ్ చేయొచ్చు అని. వంటింట్లో మనం చేసే సేవింగ్ చాలా వరకు మన ఇంటిని సేవ్ చేస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ అనవసరంగా ఇప్పుడు మనం ఆయిల్ని ఎక్కువగా యూజ్ చేసేసి అయిపోగొట్టామనుకోండి, వెళ్ళి మళ్ళీ సరుకులు తెచ్చుకోవాలి, దానికోసం మళ్ళీ ఇంటి ఖర్చుల్లోంచి డబ్బులు అనేది తీయాలి కదా. అదే మనము ఫర్ సపోజ్ మంత్కి ఒక 3000 డబ్బులు వచ్చారనుకోండి ఇంటి ఖర్చులకి, ఒక 2700 యూజ్ చేసి ఒక 300 పక్కన పెట్టినా కూడా అది నెక్స్ట్ మంత్కి యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటాను. అలా అని చెప్పేసి మేము పెద్దగా అన్నీ దాచేసుకుంటూ ఉంటాము, చాలా సేవ్ చేసేస్తాము అనుకుంటే మాత్రం చాలా తప్పే. ప్రతి వీకెండ్ ఆల్మోస్ట్ మేము బయటకు వెళ్ళే తింటూ ఉంటాము. దానివల్ల ఏంటంటే హస్బెండ్ వైఫ్ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంట్లో ఉన్నామనుకోండి అనవసరమైన మాటలు, ఇప్పుడు ఎంతసేపు అని టీవీ చూస్తాము, టీవీ చూసి చూసి బోర్ అయిపోతాము. దాని తర్వాత ఏం చేయాలో అర్థం కాదు. చిన్నగా ఇద్దరం మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తాం. లైక్ మాట్లాడుకోవడం అంటే ఏదో ఒక మాట్లాడుతూ ఉంటాము. మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక టాపిక్ ఒకదానికి కనెక్ట్ అయ్యి ఒకదాని నుంచి ఇంకో దానికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా తెలియకోకుండానే ఎంత మనం అనుకున్నా కూడా తెలియకోకుండానే లైక్ చిన్న చిన్న డిస్కషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అవి ఒక్కొక్కసారి మన కంట్రోల్ని దాటి వెళ్ళిపోతూ ఉంటాయి. దానికంటే కూడా బెస్ట్ కాస్త బయటికి వెళ్ళి ఇక హస్బెండ్ వైఫ్ అలా టైం స్పెండ్ చేసేసి కాస్త అలా డిన్నర్ కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ తినొచ్చామనుకోండి, కాస్త ప్రశాంతంగా ఉంటుంది అండ్ మూడ్ కూడా రిలాక్స్గా ఉంటుందన్నమాట. సో మేమిద్దరం నమ్మేదైతే అదే. అనవసరంగా ఇంట్లో కూర్చొని లేనిపోని టాపిక్స్ అన్నీ మాట్లాడుకుంటూ దాన్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పెద్దగా చేసుకుంటూ ఇలా అయితే మేము అస్సలు చెయ్యము. సో అది. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా రాయలసీమ బ్యాళ్ళ పులుసు. అయితే ఈరోజు బ్యాళ్ళ పులుసుని పప్పుచారులాగే చేస్తూ ఉన్నాను. చెప్పాను కదా మసాలా మిగిలిపోయింది, ఆ మసాలాని ఇందులో కూడా వేసేసాను. సో నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను అనమాట. ఈ మసాలా ఇందులోనే వేయాలి, ఇందులో వేయకూడదు అనేది ఏమీ ఉండదు. ఆ టైంకి అండ్ ఆ సందర్భానికి తగిన విధంగా నేనైతే యూజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసి ఎప్పుడో మళ్ళీ ఆ కర్రీ చేసినప్పుడు అప్పుడు యూజ్ చేయడం కంటే కూడా ప్రజెంట్ ఈ కర్రీలలో వేసామనుకోండి కొత్త టేస్ట్ చూసినట్లు ఉంటుంది. దానివల్ల లైక్ ఏంటి అంటే ఒకవేళ ఇంకా మంచి టేస్ట్ వచ్చిందనుకోండి అదే ఒక యూనిక్ రెసిపీ కూడా అయిపోతుంది. సో నేను ఫీల్ అయ్యేదైతే అంతే. వంట చేయడం పెద్ద బ్రహ్మ విద్య అయితే అస్సలు కానే కాదు. ఉప్పు, కారాలు, మసాలాలు ఏవైతే మనం వేస్తామో అవి తగినంత కరెక్ట్గా వేసేస్తే సరిపోతుంది, వంట అనేది అయిపోయినట్లే. దానికి ఎంతో పెద్ద లైక్ ఏదో సాధించినట్లయితే నేను అస్సలు ఫీల్ అవ్వను అనమాట. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. అలా అని చెప్పేసి వంటగదిలో పక్షిలాగా ఒకటే చోట ఉండడం కూడా నాకు నచ్చదు. అంటే అనవసరంగా అవసరం లేకపోయినా ఈ వంట ఆ వంట చేస్తూ అయితే నేను కూర్చోను. మాకు ఏది కావాలో అక్కడి వరకే చేసుకుంటాను, కానీ అన్నీ చేసి స్టోర్ చేసి అయితే పెట్టాను అనమాట. అది ఇంక ఇక్కడ బాల పులుసు కోసము కందిపప్పుని నానబెట్టేసి కుక్కర్లో వేసేసి దాంట్లో కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే కుక్ చేసుకున్నాను. అలా తర్వాత మునక్కాయలు కూడా పక్కన మంచినీళ్ళు పోసేసి బాయిల్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ మంచినీళ్ళతోటే బాయిల్ చేసిన మునక్కాయలన్నీ ఈ కందిపప్పులో వేసేసి చింతపండు రసం పిండేసి రుచికి సరిపడినంత ఉప్పు. ఇంకా మన కన్సిస్టెన్సీ అనేది మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. లైక్ ఏంటి అంటే పలుచగా తింటే పలుచగా, అదే కొంచెం గట్టిగా తింటే గట్టిగా అనమాట. నేనైతే ఈరోజు పలుచగానే చేస్తున్నాను. కాంబినేషన్గా చికెన్ ఫ్రై ఉంది కదా, చికెన్ ఫ్రైకి రసం కాంబినేషన్ అయితే అదిరిపోతుంది. బట్ ఆ రోజు ఎందుకో ఇంకా నేను ఇలా పప్పు వేసి ఈ బాల పులుసు చేయాలనిపించింది. ఇంకా చేస్తూ చేస్తూ ఉండగా రసం ఉంటే బాగుండు కదా అన్నట్లు అనిపించింది. అందుకని కాస్త పలుచగా పెట్టేస్తే సరిపోతుందిలే అని చెప్పేసి పలుచగా అయితే పెట్టేశాను. సో ఇంకా దానికి పోపు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడైనా కానీ ఇలాంటి పప్పుచారు అలాంటి వాటిల్లో పోపు పెట్టేటప్పుడు ఇంగు వేసుకున్నాం అనుకోండి, అరోమా అయితే అద్దరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. సో చికెన్ ఫ్రైలో లాస్ట్లో నేనైతే కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ అయితే కట్టేసేసాను. ఇక్కడ చూస్తున్నారా, లైక్ ఏంటంటే మునక్కాయ బాల పులుసు, అదే పప్పుచారు, మునక్కాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేస్తే అయిపోయినట్లే. ఇంక ఇద్దరం కూర్చొని మంచిగా లంచ్ అయితే చేసేసి దాని తర్వాత ఇద్దరం ఒక గంట అలా పడుకుండిపోయాము. దాని తర్వాత ఇంకా చలికాలం కదా, బయట 6, 6:30కి అంతా మబ్బు అయిపోయింది. ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ గ్రౌండ్లోకి వెళ్ళి వాకింగ్ చేసేసి ఏదైనా స్నాక్స్ తిందాం కదా అని చెప్పేసి ఇంటి దగ్గరే ఉన్న బజ్జీ సెంటర్కి అయితే వచ్చాము. అక్కడ మిక్స్ బజ్జీ అయితే తినేసాము. తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము అనమాట. ఇది ఈ రోజటి వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.